Friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మళ్ళీ వాయిస్ ఇచ్చేదానికి మళ్ళీ కావాలని ఇలా అలా అనాలి.
హాయ్ దోస్తులు, దోశలు చేయడంలో ఈ మధ్య
దోశలు చేయకూడదంట, అందుకని చేయడం లేదు మిత్రమా. ఎందుకు చేయకూడదు? మళ్ళీ వీళ్ళకు కుటుంబ సభ్యుల నుంచి శుభవార్త వచ్చిందనమాట, అందుకే చేయకూడదు. ఈయన కనపడాలంట వీడియోలో. ఏం మాట్లాడని దానికి ఏంటికి నువ్వు కెమెరా కెమెరా బ్యాక్ కెమెరా బ్యాక్ నలిగితేగా మేమే ఏం మాట్లాడు ఏం చేయడండి.
నేను అలుగుతా అలుగుతా
ఏంటికి కెమెరా ముందుకొచ్చి ఏంటికి కెమెరా బ్యాక్ ఉంటేనే మెల్లి అంటాళ్ళంతా. ఆడ దొరికింది సంతరా నాయన.
ఇంత గట్టిగా చెప్తున్నావు కదా, నేను ఒకటి అడుగుతా చెప్తావా?
ఒకటి కాదు పది అడుగు చెప్తా. మన దగ్గర తెలివితేటలు
లేడీసు బంగారం ఎక్కువ వేసుకుంటారు, మగవాళ్ళు ఎందుకు ఎక్కువ వేసుకోరు?
మీ మొఖాలకు బంగారం దండం కాబట్టి.
Wrong answer.
Wrong answer అంట. నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నాడు, నేను నాకు క్వశ్చన్స్ అడుగుతానే ఆన్సర్ ఇస్తాను ఆయనకు.
ఎందుకంటే మా మనసే బంగారం.
వద్దు నాయనా, ఇలాంటి డైలాగులు నేను వినలేను నాయనా, నాతో కాదు తండ్రి. ఉదయాన్నే మంచినీళ్ళు తాగడం చాలా మంచిది ఆరోగ్యానికి. చలికాలం కాబట్టి హాట్ వాటర్ తాగితే మంచిది.
మంచినీళ్ళు తాగాలి కానీ కుండలు కుండలు తాగకూడదు.
నాకు పొట్ట పడుతుంది, ఇలా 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 పొట్ట పడుతుంది అనమాట.
ఏ
కొంచెమే తాగాలి, చలికాలం కాబట్టి హాట్ వాటర్ తాగితే ఇంకా మంచిది. ఏం చేస్తున్నా అంటే మొత్తానికి ఏం చేయలే, ఓన్లీ కాఫీ పెడుతున్నా. నేను బ్లాగ్ షూట్ చేసుకుందాము కాఫీ దగ్గర నుంచి మొత్తం బ్లాగ్ అంతా షూట్ చేద్దామని వచ్చిన. ఈయన ఏదో వచ్చినాడు వచ్చినాడు ఈయన, అంతే ఏం లేదు ఏం లేదులే,
ఇంకోసారి ఇంకోసారి ఒక్కసారి అనవా?
నేను అనలేను నాతో కాదులే.
నిన్న నిన్న వచ్చింది కాదు, ఇప్పుడు సెవెన్ థర్టీ అయింది. ఇప్పుడు లేచి కాఫీ పెడుతున్నావు.
సెవెన్ థర్టీ ఏం కాలేదు ఫ్రెండ్స్,
నాకు టిఫిన్ ఎప్పుడు చేయాలా, వాటర్ ఎప్పుడు హీట్ అవ్వాలా, నేను స్నానం ఎప్పుడు చేయాలా, డ్యూటీకి ఎప్పుడు పోవాలా?
సెవెన్ సెవెన్ ఫైవ్ అయింది ఎగ్జాక్ట్గా. వెళ్ళేటప్పుడు కల్లా ఉప్మానో పెప్మానో తప్మానో చేస్తా, వెంటనే అయిపోయే రెసిపీ.
ఉప్మానో పెప్మానో ప్రేమతో చేయాలి మేడం.
ప్రేమ మా దగ్గర దొరకదు అలానే. బా ఉదయాన్నే చలి కాసుకుంటా ఉంటే భలే ఉంది తల్లి, ఎంత చలిగా ఉంది తెలుసా. ఈయనేమమ్మ స్వెటర్ వేసుకున్నాడు కాబట్టి ఆయనకు బాగానే ఉంటుంది. ఆ స్వెటర్ నాదే మిత్రమా, నా స్వెటర్ దొబ్బేశాడు. ఈయన స్వెటర్ ఏమో ఆడ సైట్లో ఉంటుంది, నాది దొబ్బేసి ముసుగేసుకోని ఉంటాడు. నేనేం వేసుకోవాలా?
నీకెందుకు స్వెటర్ ఇంత పెద్ద బొంత కప్పుకొని ఉంటే?
ఇది బొంతంట, స్కార్ఫ్ వేసుకునేది బొంత.
బొంతకాకి చలి చాలా గుంజుతుంది ఫ్రెండ్స్.
అవును మిత్రమా.
ఈ చెవులో దూరి ఈ చెవులో వస్తుంది, ఈ ముక్కులో దూరి ఈ ముక్కులో వస్తుంది.
పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసా, మళ్ళీ ఈవినింగ్ కాలుస్తానులే.
అవి చూడు పొంగు వస్తున్నాయి చూడు.
మా ఇంట్లో రోజు పొంగిపోతున్నాయని అరుస్తా ఉన్నాడు. ఇప్పుడేం చూడు పని చేసుకుంటా ఉంటాడు, వీడియోలో చూస్తాడు కదా, వీడియోలో చూసి అరుస్తా ఉన్నాడు మా బావ. అందుకే కళ్ళు రెండు కళ్ళు దాని మీద వేసిన పొంగకుండా.
ఈమె పెద్ద సీక్రెట్లు చూపిస్తారండి మీ అందరూ.
ఏం చూపిస్తావు? ఏముంది?
రండి, ఫోకస్ కెమెరామ్యాన్ ఫోకస్ కరో.
కెమెరామెన్ ఫోకస్ అంటే పెట్టండి అమ్మా, ఏం చూపిస్తాడా? బిర్యానీ బకెటా?
ఈ రకంగా మీరు ఎవరైనా బిర్యానీ బకెట్లు దాచిపెట్టుకుంటారా ఫ్రెండ్స్?
ఆడ కూడా ఉంది బిర్యానీ బకెట్,
ఓయ్ చూడండి చూడండి దోస్తులు.
red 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 biryani bucket. ఇవి మూడు ఉంటే బయట బయట మొక్కలు నాటిన.
పాలు బాయ్ పాలు బాయ్ పాలు బాయ్.
చూసారా మిత్రమా, మీ కళ్ళెదురుగానే పాలు పొంగిపోతా ఉన్నాయి. మిత్రమా మిత్రమా అని మా ఫ్రెండ్ అంటుంది కదా.
నన్ను ఆగమాగం చేస్తుందండి. పాలు వేస్ట్ చేస్తుంది, కూరగాయలు తెచ్చే ఫ్రిడ్జ్లో అవి కుళ్ళిపోవాల్సింది. ఏం చేయాలని అర్థమే కావట్లే.
ఇంకా చెప్పిన కాడికి చాడీలు చాలే, అన్ని చాడీలే చెప్పేది, ఒకటి నిజం ఉండదు.
ఎక్కడైనా నిజము నిప్పు లాంటిది, సురక్కి మనకు కాలుతుంది అనమాట.
నాకు తెలిసి మా బావ మాట్లాడే మా బావ మాట్లాడే మాటలు ఒకటి రికార్డ్ అయిన దాంట్లో, ఎందుకంటే వాయిస్ చిన్నగా ఉంటుంది.
మా మేడంకి ఇంకా ఎక్కువ మాట్లాడుతుంది.
సారీ.
నువ్వు పెద్ద గాన కోకిలవు, రికార్డు వచ్చింది రికార్డు.
అవును, పెళ్ళికాక ముందు సాంగ్ వాడవా సాంగ్ వాడవా అని ఎవరో పాడి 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 వినిపించుకున్నది నేనే కదా.
పెళ్ళికి ముందు మచ్చగా చెప్తాం. ఇప్పుడు అడిగిన ఏమన్నా నువ్వు పాడితే పారిపోతావు నువ్వు.
ఆవేశం ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు అబ్బా ఎవరైనా కానీ. ఎవరైనా ఒక మాట అన్నారు అని చెప్పేసి మనం ఆవేశపడి ఒక నిర్ణయం తీసుకున్నామంటే అది మన జీవితానికి చాలా దెబ్బ. ఏ విషయంలో అయినా కూడా వాళ్ళు అన్నారు, వాళ్ళు అంటానే మనం రోసగించుకోవాలనుకున్నామంటే వాళ్ళు మనం రోసగించుకుంటామనే అంటారు, మనం బాధపడాలనే అంటారు చాలామంది కూడా. ఆవేశంలో కష్టపడి ఛానల్ పెట్టి ఛానల్ ఎత్తేస్తే చాలా బాధ ఉంటుంది కదా. మేము డాలర్స్ అవ్వడానికి చాలా కష్టపడుతూ ఉన్నాము, మామూలు కష్టం కాదు. అంటే రూపీస్ రావడానికి ఒక్క వీడియోకి వస్తే మహా అంటే రూపాయి రెండు రూపాయల కంటే ఎక్కువ రాదు, వ్యూస్ పడలేదు కాబట్టి. అలాంటి మనల్ని ఎవరో ఏమో అన్నారని చెప్పేసి మనము ఛానల్ని ఇది చేసుకోకూడదు కదా. మేము కూడా మొన్న జరిగిన ఒక ఇన్సిడెంట్ ఉంది కదా, ఒక వీడియో పెట్టిన, ఎత్తేద్దాం ఛానల్, అసలు ఎందుకు ఛానల్ ఉంటేనే కదా ఈ ఎలిగాడీలు తగాదాలు అన్నీ వస్తున్నాయి, లేకుంటే బాగుండేదంటే మా కన్నయ్య అస్సలు ఒప్పుకోలా, ఒకరితో పని లేదు ఒకరితో అవసరం లేదని ధైర్యం ఇచ్చినాడు అనమాట. అట్లా ఉండాలా,
చూడండి దోస్తులు, నిద్రపోతుంటే వీడియో తీయాలని తీసుకొచ్చి నన్ను మీరు తూగుతూ ఉండవు. నువ్వు పొరపాటున దాని మీద పడితే
ఓవర్ యాక్షన్ చేయొద్దా, పో వెళ్ళిపో. నాకు ఇట్లా ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళు అసలు నచ్చరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నువ్వు చేసేది పర్ఫార్మెన్స్, మేము చేసేది ఓవర్ యాక్షన్.
చెప్తున్నా, ఛానళ్ళు కష్టపడి రన్ చేస్తాం కాబట్టి సపోర్ట్ ఉండాలి ఫస్ట్.
అవునవును, ఎవరి కష్టం ఉంది.
ఇలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం.
ఆప్కా దిమాగ్.
ఇలాంటి వాళ్ళ సపోర్ట్ మనకు ఉండాలి ఖచ్చితంగా కూడా. ఇలాంటి సపోర్ట్ తీసుకోండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సపోర్ట్ తీసుకోండి. సపోర్ట్ తీసుకోకుండా మాత్రం ఉండకండి. అడిగి మరైనా సపోర్ట్ తీసుకోండి. వాళ్ళు తీ నిజమే.
అయ్యో దేవుడా నన్ను క్షమించు. అయ్యో దేవుడా నన్ను క్షమించు. ఇద్దరు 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 हमको थोड़ा सार में लगाओ, सार में लगाओ, సార్ में लगाओ. చెల్లుబాటు అయిపోయింది. నన్ను కొడతావా బేబీ?
నేను ఇలాంటి వాళ్ళు సపోర్ట్ తీసుకోండి అని చెప్పిన అంతే, కొట్టినానా?
మళ్ళా కొట్టినావు.
అట్లా అనమాట. ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఇయ్యరు.
పోనీలే క్షమించిన పో.
వాళ్ళు ఇయ్యకున్నా కానీ మనం కట్టెలు పట్టుకొని లాక్కొచ్చుకోవాలి సపోర్టు. ఇస్తావా ఇయ్యవా సపోర్టు అని మొక్కుకు మొక్కుకు బంధం వేసి ఇట్లా అట్లుంటుంది వ్యవహారం. ఓకే ఫ్రెండ్స్, ఫన్నీగా ఒక వీడియో రిలీజ్ చేద్దామని నార్మల్గా వీడియో రిలీజ్ చేసిన. దీన్ని ఎవరిని ఉద్దేశించి కాదు, ప్రత్యేక ప్రకటన అనమాట. నార్మల్గా చెప్తున్నా, ఏదైనా కానీ మనం కష్టపడి బతుకుతున్నప్పుడు ఎవరితో మనకు అవసరంలా, మన కష్టం మనది, అది ఏదైనా కావచ్చు. మన పెద్దలు చెప్తానే ఉంటారు, రెండు పనులు మాత్రం చేయకూడదు జీవితంలో అని చెప్పేసి. దొంగతనం ఒకటి, ఇంకొకటి నేను చెప్పను. అలాంటి రెండు తప్ప మన స్వతహాగా మనం ఏం చేసినా ఎలా బ్రతికినా ఒకరు అంటున్నారని వెనక్కి వెళ్ళకూడదు.
అవును దోస్తులు, మా పొట్టి మేడం చెప్తుంటే వింటుండా, ఎంతో కష్టపడి ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించుకొని అన్నీ చేసుకొని పాపం లేడీస్ ముందుకొచ్చి వీడియోస్ పెడుతున్నారు. మళ్ళీ చివరికి కొంతమంది సక్సెస్ అయ్యి కూడా ఛానల్ను పక్కన పెట్టేస్తున్నారు, కొంతమంది సక్సెస్ కాలేక బాధపడుతూ ఉన్నారు.
చాలా బాధ కలిగింది.
కానీ ఒక వీడియో తీసి అప్లోడ్ చేసి దానికి వాయిస్ కానీ అన్నీ సెట్ చేసుకొని పెట్టాలంటే ఎంతో కష్టము.
ఒక్క వీడియోకి వాయిస్ ఇవ్వాలంటే మినిమం నాలుగైదు సార్లు ఆలోచించుకుంటాము, వింటాము, అది కరెక్ట్గా ప్రాపర్గా వస్తుందా లేదా అని ఎగ్జాక్ట్గా చూస్తాము, తర్వాత అప్లోడ్ చేస్తాము.
అది చేసే వాళ్ళకి మాత్రం తెలుసు.
మనము ఏదైనా కంటెంట్ తీసుకొని మాట్లాడినప్పుడు
ఇక్కడ ఎక్కడ అవును, ఇప్పుడు నేను మాట్లాడుతాను, మధ్యలో ఏళ్ళు పెడతావు ఎందుకు?
చెప్తున్నా, ఎక్కువ సాగదీసి మా ఆయన ఏదేదో మాట్లాడి ఏదేదో చెప్తాడు. నేను మాట్లాడుతుంటేనే ఆ మమ్మల్ని అన్నట్టుగా ఉంది, మమ్మల్ని అన్నట్టుగా ఉందని ఫీల్ అవుతున్నారు. మా ఆయన మాట్లాడితే ఇంకా బాగోదనేసి చెప్తున్నాను, అందుకే అనమాట. అంతకన్నా లెంతీగా ఏమొద్దు, చాలా అది తీసే వాళ్ళకి తెలుస్తుంది కష్టం ఏంటి అన్నది. వీడియోలో ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి పెట్టే వాళ్ళకు మేము మీరు ఎప్పుడు మా గురించి అనుకుంటుంటారు, మీరు ఎప్పుడు ఇవే మాట్లాడుతుంటారు అంటే సమాజంలో జరిగే వాటి గురించే మాట్లాడతాం. మేబీ మాట్లాడిండొచ్చు ఒకటి రెండు సార్లు, మా మనసుకు బాధ కలుగుతుంది కాబట్టి, ఆ ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి మాట్లాడే అవకాశం ఉంది కాబట్టి మాట్లాడుతూ ఉంటారు కొంతమంది.
బాధ కలిగినా ఏది కలిగినా మేము ఓన్లీ మా వీడియో పర్పసే మాట్లాడుతున్నాం, వేరే అనుకోకండి ఎవరైనా.
వీడియో గురించి తప్ప పక్కన కంటెంట్ ఏం మాట్లాడు. ఎందుకంటే
మీరు అనుకుంటే నా తప్పులేదు. మేము గుమ్మడికాయ దొంగ అంటే నా భుజమే అరిగిపోయింది అనుకుంటే ఇంకా ఎవరు వెళ్ళిపోయాడు.
ఇదో ఇట్లా ఇట్లా మధ్యలో ఓవర్ యాక్టింగ్ చేస్తాడు, అందుకే నేను మాట్లాడినాను. ఆల్మోస్ట్ మా ఆయన్ను ఆల్మోస్ట్ మాట్లాడకుండా అవాయిడ్ చేస్తాను నేను.
అవునులే మేడం, మీది కరెక్ట్ యాక్టింగ్, నాది ఓవర్ యాక్టింగ్.
ఏ మాట్లాడేది మాట్లాడు.
ఏం చేద్దాం?
ఎందుకంటే ఈ మధ్య చాలా మంది ఛానల్స్ పోవడము, కొంతమంది తీసేసుకోవడము, కొంతమంది ఆ మోనిటైజేషన్ అవ్వలేదని బాధపడడం జరుగుతుంది కాబట్టి ఆఫ్ చేసినాలే.
అది గ్యాస్ ఆఫ్ చేసినవా రన్ అవుతుందా?
నిన్న నేను కూడా మా బావతో అదే అన్నా అనమాట. మొన్న ఒక వీడియో అప్లోడ్ చేసినాను కదా, నేను వద్దు చెయ్యను ఇంకా అని చెప్పేసి అన్నా అనమాట. అప్పుడు మా బావ నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చినాడు. నువ్వేం తప్పు చేయలేదు కదా, నీ పరంగా నువ్వు మాట్లాడుతున్నావు, నీ వరకు నువ్వు వెళ్తున్నావు అనేసి. అలా ఉండాలి, ఎందుకంటే చాలా కష్టపడుతున్నాం కాబట్టి ఒక్క రూపాయి వచ్చే టైం ఇది. ఇప్పుడు డబ్బులు మాకు ఎర్న్ అయ్యే టైము. ఈ టైంలో కావాలని పుల్లలు పెట్టి గొడవలు పెట్టి అంటే డబ్బులు తీసుకోకూడదు అన్నట్టు బిహేవ్ చేస్తారు చాలామంది కూడా. చాలామంది విషయంలో జరుగుతూ ఉంది. పక్క నుండి చూసినాడు, పక్క నుండి చూసినాడు కాబట్టి ఆ కష్టం అనేది తెలుసు మా ఆయనకి, ఎంత కష్టపడుతున్నాడో.
వడపట్టినాడు అది.
చిన్నగా మా ఆయన కూడా లాగుతున్నా ఈ మధ్య వీడియోస్లలోకి. ఈయనకి ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ ఉంది కానీ నాకే భయం భయం. మా ఆయన ద్వారానే నేను ముందుకు వచ్చిన. ఈరోజు నార్మల్గా వీడియో చేద్దాం అనుకున్నా, ఇంత లెంత్ అయిపోయింది అనమాట. ఓకే, thanks for watching అండి. మమ్మల్ని ఇద్దరిని మీరు ఇలాగే బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. తిట్టుకునే వాళ్ళు, శాపించుకునే వాళ్ళు వాళ్ళు ఉంటారు, మంచోళ్ళు కూడా ఉండాలా.
మీ ఇష్టం రా దోస్తులు బ్లెస్సింగ్స్. నా దగ్గర కళాపోషణ కాస్త తొందర వినియోగించుకోమని చెప్తున్నా.
<laughs> కళాపోషణ ఉంది నిజంగానే, యాక్టింగ్ చేస్తాడు కానీ నాకు నాకు రాదు యాక్టింగ్ చేయడం, ఓన్లీ మాట్లాడడమే.
నేను ఏం చేసినా ఓవర్ యాక్టింగ్ అంటదండి. మీరు దోస్తులు మీరన్నా చెప్పండి.
చెప్పాలంటే చెప్పండి, మా ఆయనతో వీడియోలు అంటే చేయాలా, బ్రహ్మానందం వీడియోస్ చేస్తా అంటున్నాడు. చేపి చేపించేనా, చేపించాలా వద్దా అన్నది కామెంట్ చేసేయండి.
ఆ.
మరి thanks for watching అండి. ఈరోజు వీడియో ఇంతే.
అన్నా బ్రహ్మన్న, నా వీడియోలు చూసి నన్ను ఆశీర్వదించన్నా.
<laughs>